Hi hello, welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ 4. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. కీర్తి నయన్ను వెతుక్కుంటూ వెళ్తుంటే కౌశల్ కనిపిస్తాడు. కౌశల్, ఏమైంది కీర్తి గారు, టెన్షన్గా కనిపిస్తున్నారు అని అడుగుతాడు. కీర్తి, నయన్ అన్నయ్య ఎక్కడ కౌశల్ గారు అని అడుగుతుంది. కీర్తి నయాన్ని అన్నయ్య అనటంతో కౌశల్ షాక్ అవుతాడు. కౌశల్ గారు అని కీర్తి గట్టిగా పిలవటంతో కౌశల్ షాక్లో నుంచి బయటికి వచ్చి, వాడు ఇందాకే బయటకు వెళ్ళాడు, ఏదో పని ఉందని అని అంటాడు. అవునా, ఇప్పుడు ఎలా అని కీర్తి విచారంగా మొహం పెడుతుంది. ఏమైంది కీర్తి గారు అని మళ్ళీ కౌశల్ అడుగుతాడు. కీర్తి జరిగిందంతా కౌశల్కి చెప్తుంది. ఏమాత్రం దానికి వాడెందుకండి, నా దగ్గర స్పేర్ కీస్ ఉన్నాయి, పదండి వెళ్దాం అని కౌశల్ అంటాడు. హమ్మయ్య బ్రతికించారండి, పదండి వెళ్దాం అని కీర్తి అంటుంది. ఇద్దరు అక్కడి నుంచి నయన్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. నయన్ కూడా నివేత దగ్గరికి వస్తాడు. అప్పుడే కీర్తి కౌశల్ కూడా వస్తారు. నివేత నయన్ దగ్గరకు వెళ్ళి, గిటార్ ఇస్తే సరిపోతుంది కదా, ఇంటికి ఇవ్వాలని తెలియదా అని కోపంగా అడుగుతుంది. హలో హలో మిస్ ప్రెస్టేషన్, కొంచెం శాంతించండి, ఇవ్వడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ ఇద్దామని నేనే వచ్చాను అని అంటాడు నయన్. కౌశల్ మధ్యలోకి వచ్చి, ఏమనుకుంటున్నావురా అసలు నువ్వు, మా చెల్లికి ఎవరూ లేరు అనుకుంటున్నావా? నేనున్నానురా, మా చెల్లిని ఇంకోసారి ఏడిపించావే అనుకో అస్సలు బాగోదు అని అంటాడు. నివేత వెంటనే కౌశల్ దగ్గరికి వెళ్ళి, thanks అన్నయ్య, ఆ వేస్ట్ ఫెలో నుంచి సేవ్ చేసినందుకు అని నిదానంగా చెప్తుంది. కీర్తి నయన్ ఇద్దరు ఏం చెప్పేసుకుంటున్నారు అని ఒకేసారి అడుగుతారు. అన్నా చెల్లెలమన్నాక అందుంటాయండి, అన్నీ చెప్పేస్తామా ఏంటి అని కౌశల్ వెటకారంగా అంటాడు. హా అవును, మీ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు పెద్ద పెద్ద కుట్రలు చేస్తున్నారు కదా, మేము కూడా వాటి నుంచి తప్పించుకోవడానికి చర్చించుకుంటున్నాం అని నివేత కూడా కౌశల్కి వంత పాడుతుంది. చూసావా చెల్లి, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అన్నావు కదా, కొత్తగా అన్నయ్య రాగానే ప్లేట్ ఫిరాయించేసింది అని నివేత మీదకు ఎక్కేస్తూ కీర్తితో అంటాడు నయన్. హలో, మా ఇద్దరి మధ్య మీరు చిచ్చు పెట్టాల్సిన అవసరం లేదు, మా ఇద్దరికి అండర్స్టాండింగ్ మాకుంది అని నివేత కోపంగా కీర్తి చెయ్యి పట్టుకుని తన వైపు లాగుతుంది. కీర్తి, నేనేమి నిన్ను తప్పుగా అర్థం చేసుకోలేదులేవే, నీ గురించి నాకు తెలియదా? అయినా అన్నది అన్నయ్య నేను కాదు కదా, ఎందుకంత ఫీల్ అవుతున్నావు అని నివేత గడ్డం పట్టుకుని బుజ్జగిస్తుంది. సరే ఆ ఇంటి తాళాలేవో ఇస్తే గిటార్ పెట్టేసి మేమిద్దరం వెళ్తాం అని నివేత అంటుంది.
నయన్ తాళాలు ఇస్తాడు. నివేత ఆ తాళాలను తీసుకొని లివింగ్ రూమ్లో సోఫా మీద గిటార్ పెట్టేసి కీర్తితో కలిసి వెళ్ళిపోతుంది. కీర్తి వాళ్ళు వెళ్ళగానే నయాన్కి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి హలో డాడీ అని అంటాడు. అటువైపు నారాయణ రాజు గారు, మనం 1 ఇయర్ నుంచి కష్టపడుతున్న దానికి ఫలితం వచ్చేసిందిరా, ఫారినర్స్తో మన డీల్ ఓకే అయ్యిందిరా అని సంతోషంగా చెప్తారు. అవునా, మంచి శుభవార్త చెప్పావు డాడీ, కంగ్రాట్స్, కష్టమంతా నీదే కదా డాడీ అని ఎంతో ఆనందంగా అంటాడు నయాన్. సరే నైట్ ఇంటికి రా, అప్పుడు మాట్లాడుకుందాం, బాయ్ అని చెప్పి నారాయణ రాజు గారు ఫోన్ కట్ చేస్తారు. నయాన్ పక్కనే ఉన్న కౌశల్తో ఆ విషయం చెప్తాడు. కౌశల్ కూడా నయాన్కి కంగ్రాట్స్ చెప్తాడు. ఏమనుకుంటున్నావురా నా చెల్లంటే, ఇలా మీ ఇంట్లో కాలు పెట్టిందో లేదో మంచి శుభవార్త మీకు వచ్చింది, అంతా మా చెల్లి చేసిన మాయ అని కౌశల్ నయాన్ని ఏడిపిస్తూ అంటాడు. మీ చెల్లికి అంత సీన్ లేదులేరా, మా డాడీ అన్నయ్య కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఆ డీల్ ఓకే అయ్యింది, మీ చెల్లి వచ్చి కాలు పెడితే కాదు అని విసుగ్గా అంటాడు నయాన్. సర్లే ఈ విషయం పక్కన పెడదాంలే, కానీ ముందు కాలేజ్కి వెళ్ళే ప్రోగ్రాం సంగతి చూడొచ్చు అని అంటాడు కౌశల్. నేను ఆ విషయం పూర్తిగా మర్చిపోయానురా, పద పద వెళ్దాం అని నయాన్ అంటాడు. నయాన్ కౌశల్ కాలేజ్కి చేరుకునేటప్పటికి కీర్తి నివేత డెకరేషన్ దగ్గర ఉంటారు. కీర్తి ఎక్కడ ఏం పెడితే బాగుంటుందో, ఎలా పెడితే బాగుంటుందో చెప్తూ అందరినీ గైడ్ చేస్తుంది. నివేత కూడా మధ్య మధ్యలో కీర్తికి కొన్ని సజెషన్స్ ఇస్తూ ఫోన్ చూసుకుంటుంది. కీర్తి నివేత పక్కన కూర్చుంటూ, శ్రీ నువ్వు క్లాసికల్ డ్యాన్స్ బాగా వేస్తావు కదా, అనిత గారి దగ్గరకు వెళ్ళి నేమ్ ఇవ్వచ్చు కదా అని అంటుంది. దానికి నివేత ఆ వేస్ట్ ఫెలో ఒకప్పుడు ఒప్పుకోడేమో అని డౌట్గా అంటుంది. అన్నయ్యని ఒప్పించే బాధ్యత నాది, నువ్వు చాలా బాగా డ్యాన్స్ వేస్తావే, ఇవ్వచ్చు కదా, నేమివ్వు, ఇంకా ఇదే ఫైనల్ అని ఆర్డర్ వేసినట్టు అంటుంది. సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నేమ్ ఇచ్చేసి వస్తా అని కీర్తి వైపు చూసుకుంటూ నివేత వెళ్తుంటే అప్పుడే అటువైపు వస్తున్న నయాన్కి డ్యాన్స్ ఇస్తుంది నివేత. ముందున్నదెవరో కూడా చూడకుండా కళ్ళు మూసుకొని నుదురు మీద సమురుకుంటూ సారీ అండి, సారీ చూసుకోలేదు అని అంటుంది. నీకు ఫ్రస్ట్రేషన్ అనుకున్నా, కంగారు కూడా ఎక్కువే అని అంటాడు నయాన్. ఆ గొంతు వినగానే నివేత కళ్ళు తెరిచి కింద పడిన తన స్పెట్స్ పెట్టుకుంటూ, నా ప్రాణానికి మళ్ళీ నువ్వేనా అని కోపంగా అంటుంది. నయాన్ మాట వినకుండా అనిత దగ్గరికి వెళ్ళిపోతుంది నివేత. క్లాసికల్ డ్యాన్స్కి నివేత తన నేమ్ ఇస్తుంది. నివేత నేమ్ ఇచ్చేసి మళ్ళీ కీర్తి దగ్గరికి వస్తుంది. అక్కడ కీర్తి నయాన్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నివేతకి చాలా కోపం వస్తుంది. వెంటనే వాళ్ళ ఇద్దరికి మధ్యలో వెళ్ళి కూర్చుంటుంది. నయాన్ కోపంగా నిల్చుంటాడు.
నయాన్ తన వాటర్ బాటిల్ నివేత చేతిలో పెడుతూ, వాటర్ అయిపోయాయి, కొంచెం ఫిల్ చేసి తీసుకురా అని చెప్తాడు. నివేత వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళిపోతుంటే, నాకు ఈ ఫ్లోర్లో వాటర్ నచ్చవు, నాకు ఫస్ట్ ఫ్లోర్లోనే కావాలి, అక్కడ వాటర్ బాగుంటాయి అని నవ్వుకుంటా అంటాడు. సరే అని చెప్పి కిందకు వెళ్తూ, ఇలా 5 ఫ్లోర్స్ ఎక్కి దిగినంత మాత్రాన నేను నాకు సారీ చెప్పేస్తాను అనుకుంటున్నావా? నివేత ఎక్కడ ఎవరు ముందు తల వంచదు అని అనుకుంటూ వెళ్తుంది. బాటిల్లో వాటర్ ఫిల్ చేసి మళ్ళీ 5 ఫ్లోర్స్ ఎక్కి నయాన్ దగ్గరకు వస్తుంది. వాటర్ బాటిల్ నయాన్ చేతిలో పెడుతూ, ఇదిగోండి మీరు అడిగిన ఫ్లోర్లోనే వాటర్ తెచ్చాను అని కొంచెం ఆయాసంగా చెప్పి కీర్తి పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. వాటర్ తాగుతావా అని నయాన్ నివేత దగ్గరకు వెళ్ళి అడుగుతాడు. వద్దండి, నాకు పనులు చెప్పి చెప్పి బాగా నోరు నొప్పి వచ్చేసి ఉంటుంది, మీరే కొంచెం వాటర్ తాగి రిలాక్స్ అవ్వండి అని వెటకారంగా అంటుంది. నివేత అన్న మాటలకి కోపం వచ్చినా అంతే బెస్టేట్ అవ్వు, నేను నిన్ను బెస్టేట్ చేస్తూనే ఉంటా, నాకు సారీ చెప్పేదాకా అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నయన్. సర్లే టైం అవుతుంది, ఇంటికి వెళ్దామా శ్రీ అని కీర్తి అడుగుతుంది. మంచిది, ఆ పనైనా చెయ్యమ్మా, కొంచెం ఇంటికి వెళ్ళి రిలాక్స్ అవుదాం అని చెప్పి లేచి నిల్చుంటుంది నివేత. నివేత కీర్తి వెళ్తుంటే నయాన్ కనిపించటంతో బాయ్ అన్నయ్య అని కీర్తి అంటుంది. నివేత గుర్రుగా చూడటంతో కీర్తి అక్కడ ఆగకుండా నివేతతో వచ్చేస్తుంది. నివేత కీర్తి స్కూటీ దగ్గరకు వెళ్తారు. ఇంటికి వెళ్దామని బయలుదేరుతారు. కొంచెం దూరం వెళ్ళగానే నివేత బ్రేక్ వేస్తుంది. ఎందుకు ఆపావే అని కీర్తి అడుగుతుంది. నివేత కీర్తి వైపు వంగి నిదానంగా కీర్తికి మాత్రమే వినిపించేటట్టు, ఎవరో మనల్ని ఫాలో అవుతున్నట్టున్నారే, స్లోగా వెనక్కి చూడు అని అంటుంది. కీర్తి స్లోగా చూసినట్టుగా తెలియకుండా వెనక్కి చూస్తుంది. వాళ్ళిద్దరూ సడన్గా స్కూటీ ఆపడంతో ఆ వ్యక్తి పారిపోయాడు. ఆ వ్యక్తి పారిపోవడం కీర్తి చూసింది, కానీ ఫేస్ మాత్రం చూడలేదు. సరే రోజు ఫాలో అయితే ఆలోచించేద్దాంలే అని ఇద్దరు అనుకుని ఫ్లాట్కి వెళ్ళిపోతారు. నయాన్ కూడా ఇంటికి వెళ్దామని కార్ దగ్గరికి వెళ్తుంటే ఫోన్ రింగ్ అవ్వటంతో ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో వదిన అని ఎంతో మురిపంగా అంటాడు. అమ్మో ఎప్పటికైనా మేం గుర్తొచ్చామా, నేను ఫోన్ చేసేదాకా ఫోన్ చేయలేదు కానీ వదిన అని ఎంత ఆప్యాయంగా పిలిచావయ్యా అని అక్షర అంటుంది. అలా అంటావేంటి వదినా, కొంచెం ఈ ప్రోగ్రాం హడావిడిలో ఉండటం వల్ల ఫోన్ చేయడం కుదరలేదు, మీకు ఫోన్ చేయకుండా ఉంటానా చెప్పు అని అంటాడు నయాన్. అంత హడావిడి ఏముంటుంది, నిజం చెప్పు, నీ మనసుని అంత కంట్రోల్ చేసిన ఆ అమ్మాయి ఎవరు, నీకు నేనేమన్నా హెల్ప్ చేయాలా, తనతో ఏమైనా మాట్లాడమంటావా అని నయాన్ని ఆట పట్టిస్తూ అంటుంది అక్షర.
వదినా ఇక చాలు వదినా, అలాంటిది ఏం లేదు. ఏమన్నా ఉన్నా నీకు సమాచారం అందించే వాళ్ళు ఉన్నారుగా, నాకు తెలుసులే అని అంటాడు నయాన్. అవునవును, నీకు తెలియకుండా మేమేం చెయ్యగలం, తమరి దివ్య దృష్టికి కనపడకుండా ఏమీ దాచలేంలే అని అక్షర అంటుంది. అప్పుడే నయన్ వైపు వస్తున్న కౌశల్ శివ్ని చూస్తూ, ఇదిగో వస్తున్నారు మీ గూఢాచారులు అని అంటాడు నయాన్. శివ్ నయాన్ చేతిలో ఫోన్ లాక్కొని, హలో అక్క, నాతో మాట్లాడరా అని అంటాడు. నీతో మాట్లాడదామని ఇప్పుడే అనుకుంటున్నాను. మన నయన్ ఎవరినైనా లవ్ చేస్తున్నాడా? నేను అడుగుతుంటే చెప్పట్లేదు, నువ్వైనా చెప్పరా అని అడుగుతుంది అక్షర. అలాంటిది ఏం లేదక్క, మీకు చెప్పలేదా అక్క తన కలల రాకుమారి గురించి? తన డ్రీమ్ గర్ల్, కళ్ళు తప్ప మొహం తెలియదు, ఆ అమ్మాయి కోసమే ఈ రాజుగారు అన్వేషణ అని అంటాడు శివ్. రేయ్ చెప్పేదే సరిగ్గా చెప్పరా అని అక్షర అంటుంది. అదే అక్క, సంవత్సరం క్రితం మీకు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక అమ్మాయి కాపాడింది కదా, ఆ అమ్మాయే మన నయన్ డ్రీమ్ గర్ల్ అని కౌశల్ ఫోన్ లాక్కొని చెప్తాడు. ఇక ఆపుతారా మీ ఇద్దరు చిన్నులు అని నయాన్ ఫోన్ లాక్కొని, నేను మీకు మళ్ళీ కాల్ చేస్తా వదినా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. కౌశల్, అవునరా, ఈ మధ్య నీ కలల రాకుమారి ప్రస్తావన తీసుకురావట్లేదు, మర్చిపోయావా ఏంటి? నీ మైండ్లో నుంచి పూర్తిగా తీసేశావా అని అడుగుతాడు. రేయ్, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడావే అనుకో, ఏం చేస్తానో నాకే తెలియదు. తనని మర్చిపోవడం అనేది ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జరగదు. ఇన్ఫ్యాక్ట్ తనని వెతకడానికి ఒక డిటెక్టివ్ని ఏర్పాటు చేశాను. 2 డేస్లో తను ఎవరో కనిపెడతాను. ప్రస్తావన తీయట్లేదు అంటావా? ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ తను నాకు దగ్గరలోనే ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటాడు నయాన్. వామ్మో, ఇంకొక మాట అంటే చంపేసేటట్టే ఉన్నావులే. అయినా సరదాగా అన్నదాన్ని అంత సీరియస్గా తీసుకుంటావేంట్రా? నీ కలల రాజకుమారి దొరకాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రా శివ్ అని అంటాడు. సరే మీరిద్దరూ ఇంటికి వెళ్ళిపోండి, నేను అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్తాను, ఈరోజు అక్కడే ఉంటాను, నా కోసం వెయిట్ చేయొద్దు, రేపు వస్తాను అని అంటాడు నయాన్. కీర్తి నివేత ఇద్దరు భోజనం చేస్తూ, ఇదిగో చెప్తున్నా కీర్తి, మీ అన్నయ్య బాగా టార్చర్ పెడుతున్నాడు, మా అన్నయ్యతో చెప్తా అని కోపంగా అంటుంది నివేత. అబ్బో, మా అన్నయ్య ముందు మీ అన్నయ్య ఏం చెయ్యలేడులేవే అని అంటుంది కీర్తి. అబ్బా ఇక ఆపుతావా, నాకు నిద్ర వస్తుంది, మీ అన్నయ్య గొప్పలు తర్వాత, నేను పడుకుంటా, బాయ్ అని గుడ్ నైట్ అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతుంది నివేత. ఇది మరీ బాగుందే, మొదలుపెట్టేదే నువ్వు అనేదే నన్ను, ఏం చేస్తాం రాక్షసివే కదా, భరించాలి, నేను కూడా వస్తున్నాను ఉండవే అని చెప్పి కీర్తి కూడా నివేత వెనకాలే వెళ్ళిపోతుంది. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూనే పడుకుంటారు.
నయాన్ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మా నాన్న డైనింగ్ టేబుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉండటంతో 5 మినిట్స్లో ఫ్రెష్ అయి వస్తాను, ఈలోగా మీరు తినేయండి అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్తాడు నయాన్. మహాలక్ష్మి గారు నారాయణరావు గారు ఇద్దరు నయాన్ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వీడి చదువు ఎలాగో అయిపోయి వస్తుంది, పెళ్లి సంబంధాలు మొదలు పెడదామండి అని మహాలక్ష్మి గారు అంటారు. వాడేమన్నా ఆడపిల్ల అయితే తొందరపడటానికి మనసుకు నచ్చిన అమ్మాయి ఉంటుంది కదా, వెయిట్ చేద్దాం నారాయణరాజు గారు అంటారు. సరే సరే, మీ తండ్రి కొడుకుల ఆలోచనలు వేరే ఉంటాయిగా, నేను చెప్తే మాత్రం వింటారా ఏంటి, అంతా మీ ఇష్టం మహాలక్ష్మి గారు కొంచెం డిసప్పాయింటెడ్గా అంటారు. ఇంతలో నయాన్ కూడా అక్కడికి వస్తాడు. తినేయమన్నాను కదా, మళ్ళీ నా కోసం ఎందుకు ఆగారు డాడీ అని అంటాడు నయాన్. పక్కన అమ్మ కూడా ఉందిరా, కొంచెం గుర్తించరా అని అంటాడు మహాలక్ష్మి గారు. మమ్మీని గుర్తించడం ఏంటమ్మా, నువ్వు నా బంగారం అమ్మ, నువ్వు ఎక్కడున్నా నేను కనిపెట్టేస్తా, అయినా ఎంతసేపు నా కోసం వెయిట్ చేయాలా, మీరు ముందే తినేయొచ్చు కదా అని మళ్ళీ అంటాడు నయాన్. సరే ఇక తిందామా అంటారు నారాయణరాజు గారు. ముగ్గురు తింటూ ఉంటే అన్నయ్య వదిన వాళ్ళు రావటం లేదా అని అడుగుతాడు నయాన్. వాళ్ళకి రావడం కుదరదురా, అన్నయ్యకి వైజాగ్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నాకు తెలిసి 1 వీక్ తర్వాత వస్తారు వాళ్ళు, అయినా ఈ మంత్ షెడ్యూల్ టైంగానే ఉంది, వాళ్ళు వచ్చిన 2 డేస్లో మించి ఉండరు అంటారు నారాయణరాజు గారు. అవును, ఇంతకీ ఫారినర్స్తో డీల్ ఎలా ఓకే అయ్యింది డాడీ అని అడుగుతాడు. మనం 1 మంత్ ముందే వాళ్ళకి అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, మన వైపు నుంచి అయితే మనం క్లియర్గానే ఉన్నాము, 1 మంత్ అయినా కూడా రెస్పాన్స్ రాలేదు ఏంటి అని రిజెక్ట్ చేశారేమో అనుకున్నాను, కానీ ఏమైందో తెలియదు, మార్నింగ్ సడన్గా వాళ్ళే కాల్ చేసి మన డీల్కి ఓకే చెప్పారు అని అంటాడు నారాయణరాజు గారు. వాళ్ళ నాన్న అలా అనగానే నయాన్ కౌశల్ అన్న మాటలు గుర్తుకు వస్తాయి. నిజంగానే నివేత వల్ల ఈ డీల్ ఓకే అయ్యిందా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ అమ్మ మహాలక్ష్మి గారు తినకుండా ఆలోచిస్తావేంట్రా అని అడుగుతారు. అదేం లేదమ్మా, ఎన్ని రోజులు ఒప్పుకోని వాళ్ళు ఇప్పుడు ఎలా ఒప్పుకున్నారు అని ఆలోచిస్తున్నా సమాధానం ఇస్తాడు నయాన్. అవునా, సర్లే ఈరోజు ఎక్కడే కదా అని అడుగుతారు మహాలక్ష్మి గారు. హా ఎక్కడే అమ్మా, కానీ రేపు మార్నింగ్ వెళ్ళిపోతా, నాకు మళ్ళీ కాలేజ్లో welcome day programme ఉంది అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ అబ్బాయి అస్సలు అర్థం కావడం లేదు అని అనుకుంటూ మహాలక్ష్మి గారు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఉదయం కాగానే సూర్యుడి విండోస్ ద్వారా తన లేలేత కిరణాలు కీర్తి నివేదాలను నిద్రలేపుతాడు. నివేదాకి ఆ కిరణాల వల్ల మెలకు వస్తుంది. నివేత కీర్తిని కూడా నిద్రలేపుతుంది. కీర్తి వెంటనే ఫ్రెష్ అయి అక్కడే యోగా చేస్తున్న నివేతతో రాత్రి విండోస్ క్లోజ్ చెయ్యమంటే చెయ్యకుండా పడుకుంటావా అంటుంది. అబ్బా మర్చిపోయానే, ఇప్పుడేం కాలేదు కదా అని యోగా చేస్తూనే అంటుంది.
ఇప్పుడు ఇలానే అను, ముందు జాగ్రత్తగా చెప్తే నా మాట వినువు అనుకుంటూ టిఫిన్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వస్తుంది. నివేత కూడా యోగా చేసి ఫ్రెష్ అవ్వడానికి అప్పుడే వెళ్తుంది. కీర్తి టిఫిన్ చేస్తూ నివేత కోసం చూస్తుంది. నివేత అప్పుడే రూమ్లో నుంచి వైట్ కలర్ డ్రెస్, ఆ డ్రెస్ మీద అక్కడక్కడ కొన్ని పింక్ స్పాట్స్, పొడవుగా ఉన్న పింక్ బెనారస్ చున్నీ, కొంచెం తడితడిగా ఉన్న తన తల్లని చుట్టూ ఒక్కసారిగా దేవకన్యలాగా అనిపిస్తుంది కీర్తికి. ఎంత అందంగా ఉన్నావే ఈ డ్రెస్లో నువ్వు, నా దిష్టే తగిలేటట్టుంది అని తన కంటికి ఉన్న కాటుకను నివేత చెవి వెనకాల పెడుతోంది కీర్తి. అబ్బా పొగిడింది చాలేవే, ఇంతకీ టిఫిన్ ప్రిపేర్ చేసావా అని కిచెన్ వైపు తొంగి చూస్తుంది. తన చున్నీ జారి కింద పడుతుంది. చున్నీ పెట్టుకోవడం కూడా రాదు అని చున్ను తీసి నివేత మీద వేస్తూ సేఫ్టీ పిన్ పెడుతుంది కీర్తి. పెట్టుకుందాం అనుకున్నా మర్చిపోయా, నువ్వు పెట్టేశావుగా అని నవ్వుకుంటూ అంటుంది నివేత. సరే పద టిఫిన్ తిందాం అని అంటుంది కీర్తి. ఇద్దరూ టిఫిన్ తినేస్తారు. నయాన్ కూడా టిఫిన్ తింటూ, అమ్మా నేను మళ్ళీ అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు వస్తాను, నువ్వు నాన్న జాగ్రత్త అని అంటాడు. ఇంట్లోనే ఉండమంటే ఉండడు, కానీ జాగ్రత్తలు మాత్రం చెప్తాడు. తొందరగా తిని కాలేజ్కి వెళ్ళు, మళ్ళీ లేట్ అయ్యిందనుకో నా మీద అరిచేస్తావు, నాకు తెలియదు నీ గురించి అని నవ్వుకుంటూ అంటారు మహాలక్ష్మి గారు. అమ్మా నేను ఎప్పుడైనా నీ మీద అరిచానా, అలా అంటావే అని చిన్న పిల్లాడిలా ముఖం పెట్టి అంటాడు నయాన్. ఏంటి మహాలక్ష్మి గారు మా అబ్బాయిని ఏడిపిస్తున్నారు అని నారాయణరాజు గారు అక్కడికి వస్తూ అంటారు. తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి నన్ను ఆటాడేసుకుంటారుగా, మీతో నేను ఏగలేనమ్మా, తొందరగా తినేసి వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరే డాడీ బాయ్ అని చెప్పి నయాన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నారాయణ రాజు కూడా తినేసి అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతారు. నయాన్ తన ఫ్రెండ్స్తో కలిసి ఉంటున్న ఇంటికి వెళ్తాడు. నయాన్ ఇంటికి వెళ్ళేటప్పటికే శివ్, కౌశల్ ఇద్దరు సోఫా మీద ఏదో ఆలోచిస్తూ కూర్చొని ఉంటారు. నయన్ వాళ్ళ దగ్గరకు వెళ్తూ, ఏంట్రా ఎలా కూర్చున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు. అవునరా, మేం లేనప్పుడు ఎవరైనా ఇంటికి తీసుకువచ్చావా అని శివ్ అడుగుతాడు. లేదు, అయినా మీకు తెలియకుండా ఎక్కడికి ఎవరు వస్తారు అని నయన్ సమాధానమిస్తాడు. మరి ఈ రింగ్ నీదా, లేడీస్ మోడల్లో ఉంది, ఎలాంటిది ఎందుకు సెలెక్ట్ చేసావురా అని శివ్ అడుగుతాడు. అది ఏది నన్ను చూడని, ఇందాక రింగ్ అన్నావు, అది లేడీస్ స్టైల్ అని చెప్పలేదు అని చేతిలోది లాక్కొని చూస్తాడు. అవునా, అది నాది కాదు, ఎవరిదై ఉంటుంది, అయినా ఇక్కడికి ఎలా వచ్చింది అని కౌశల్ చేతిలో రింగ్ తీసుకుంటాడు నయాన్. ఇంతలో అనిత కాల్ చేయటంతో కాలేజ్కి వెళ్ళిపోతారు వాళ్ళ ముగ్గురు. నివేత కీర్తి స్కూటీ మీద కాలేజ్కి వస్తున్నారు. ఇంతలో నివేత సడన్గా స్కూటీ ఆపమంటుంది. కీర్తి మాత్రం ఆపకుండా ఏమయ్యిందని అడుగుతుంది. నీతో మాట్లాడుకుంటూ నేను స్పెట్స్ పెట్టుకోలేదే అంటుంది నివేత.
అంతేనా, ఏమాత్రం దానికి మనకి వెళ్ళడం ఎందుకు, ఒక్కరోజు పెట్టుకోకపోతే ఏమవుతుంది అని అంటుంది కీర్తి. ఏమీ అవ్వదు కానీ అని ఏదో అనబోతుంటే ఇంకేం మాట్లాడట్లేదు. ఇప్పటికే లేట్ అయ్యింది, మళ్ళీ వెనక్కి వెళ్ళడం అనేది జరగదు అని కీర్తి అంటుంది. నివేత కీర్తి కాలేజీకి వెళ్ళి లైబ్రరీలో బుక్స్ చదువుకుంటూ ఉంటారు. కీర్తి నివేత ఏం బుక్ చదువుతుందో చూద్దామని నివేత చేతిలో ఉన్న బుక్ వైపు చూస్తుంది. అప్పుడే నివేత చేతి రింగ్ లేకపోవడం గమనించింది. లైబ్రరీలో మాట్లాడకూడదని బయటకు తీసుకువస్తుంది. నీ చేతికి రింగ్ ఏదే అని కీర్తి అడుగుతుంది. చేతికే ఉంది కదే అని చేయి చూసుకుంటుంది. రింగ్ లేకపోవటంతో రింగ్ ఎక్కడ పడిపోయిందని టెన్షన్ పడుతుంది నివేత. నిన్న మధ్యాహ్నం కూడా నీ చేతికి ఉన్నట్టు అనిపించలేదే, నాకు తెలిసి అది నిన్నే పోయి ఉంటుంది అని అంటుంది Keerthi. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ని అందించండి.